మన జీవితంలో మనం పెద్ద పెద్ద మార్పులు సంభవించాలంటే పెద్ద పెద్ద పనులే చేయనక్కర్లేదు. డైలీ 1% చేంజ్, నిన్నటి కన్నా ఒక 1% మెరుగుదల చూపించుకుంటూ వెళ్తే సంవత్సరం తిరిగేసరికి అది చాలా పెద్ద మార్పు అవుతుంది మన జీవితంలో. డైలీ ఒక 5 నిమిషాలు కనుక ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే సంవత్సరం అయ్యేసరికి అది ఒక స్కిల్ లాగా తయారవుతుంది. నిన్నటి కన్నా 1% ఎక్కువ సేవ్ చేయగలిగితే సంవత్సరం తిరిగేసరికి ఒక మన ఆర్థిక స్థితిలోనే అది చాలా పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఏదో కొత్త వ్యాయామం ప్రారంభించి డైలీ 1% దాంట్లో ఇంప్రూవ్మెంట్ కనుక తేగలిగితే చెప్పలేము, సిక్స్ ప్యాక్ వచ్చేసినా వచ్చేస్తుంది. మీ డైలీ రొటీన్స్లో కానీ లేదా మీ ఆఫీస్ వర్క్లో కానీ వ్యాపారంలో కానీ ఈ 1% చేంజ్ గురించి ఆలోచించండి, ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. సంవత్సరం తిరిగేసరికి అది ఎంత పెద్ద మార్పుగా సంభవిస్తుందో కూడా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేను డైలీ 1% రూల్ని ఫాలో అవుదాం అనుకుంటున్నాను. మన ఛానల్లో డైలీ 1% ఇంప్రూవ్మెంట్ తెద్దాం అనుకుంటున్నాను. కాకపోతే నేను తెద్దాం అనుకుంటే అది పూర్తిగా నా చేతుల్లో లేదు. కొంత నా చేతుల్లో ఉన్న మీ చేతుల్లో ఉన్న పని అది. మీరు చేసే లైక్లు, మీరు చేసే ఫాలో, సబ్స్క్రైబ్లే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తాయి. So please help me. Thanks for watching.